Mukesh Ambani Indian telecom రంగంలో jio పంపి సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. jio ఇస్తున్న ఆఫర్స్ మిగిలిన టెలికాం కంపెనీలు ఏం చేయాలో అర్థం కాక దిమ్మ తిరిగింది. అన్ని కంపెనీలను వణికించే జియోకే దిమ్మ తిరిగే ఆఫర్ ఇచ్చింది rcom. ముఖేష్ అంబానీ సోదరుడు rcom అధినేత anil ambani బంపర్ ఆఫర్ ప్రకటించాడు. rcom ద్వారా మొబైల్ వినియోగదారులందరూ లాభపడేలా బంపర్ ఆఫర్ ప్రకటించారు. కేవలం నూట నలభై తొమ్మిదికే ఏ నెట్వర్క్ అయినా అపరిమితంగా అన్లిమిటెడ్ కాల్స్ చేసుకునే బంపర్ ఆఫర్ ప్రకటించారు. rcom వినియోగదారులు టూ జీనా ఫోర్ జీనా అన్నదానితో సంబంధం లేకుండా బేసిక్ ఫోన్లు వాడే వారికి కూడా ఉపయోగపడేలా ఈ ఆఫర్ను ప్రవేశపెట్టారు. ఈ ప్యాకేజీలో మూడు వందల ఎంబీ డేటా కూడా ఉచితంగా అందిస్తున్నారు. rcom తాజా ఆఫర్ జియోను మించి ఉంది. జియోతో ఉపయోగం కేవలం నెట్ ఎక్కువగా వినియోగించుకునే వారికే యూజ్ఫుల్గా ఉంటుంది. rcom ఆఫర్తో కాల్ చేసుకునే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. anil ambani తాజా ఆఫర్ దెబ్బకు jio shock తగిలినట్లే అయింది. అయితే ప్రస్తుతం ఈ ఆఫర్ orissa, bihar, bengal పాటు ఈశాన్య రాష్ట్రాల్లోనూ అందుబాటులో ఉంటుంది. తర్వాత దేశవ్యాప్తంగా విస్తరిస్తుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.